హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు A P history subject A P history సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం group two mains పరీక్షల కొరకు. అందులో ముందుగా మొదటి పాయింట్ చూద్దాం. ఎర్రగుడి లేదా రాజుల మందరగిరి శాసనము. ఇది అశోకుని శిలాశాసనాలు అశోకుని శిలాశాసనాలైన ఆంధ్రాలో కర్నూలు జిల్లాలో లభ్యమైనాయి. ఎర్రగుడి రాజుల మందగిరి శాసనము అశోకుని శిలాశాసనాలైన ఆంధ్రాలో కర్నూలు జిల్లాలో లభ్యమయ్యాయి. మస్కీ శాసనము, దీనిలో తొలిసారిగా అశోక అనే పదం కనిపిస్తున్నది. చూడండి, మస్కీ శాసనంలో తొలిసారిగా అశోక అనే పదం గోచరిస్తున్నది. నెక్స్ట్ అశోకుని పదమూడవ శిలాశాసనము. అశోకుని పదమూడవ శిలాశాసనంలో ఆంధ్రుల ప్రస్తావన తొలిసారిగా కనిపించినది. నెక్స్ట్ నానాఘాట్ శాసనము మొదటి శాతకర్ణి విజయాలను తెలుస్తున్నాయి. నానాఘాట్ శాసనంలో మొదటి శాతకర్ణి విజయాలు తెలుస్తున్నాయి. ఆయన భార్య అయిన దేవి నాగానిక వేయించడం జరిగినది ఈ యొక్క నానాఘాట్ శాసనాన్ని. నెక్స్ట్ తర్వాత నాసిక్ శాసనము గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలను గురించి తెలియజేసే శాసనం ఏది అంటే నాసిక్ శాసనము. గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి అయిన గౌతమి బాలశ్రీ వేయించడం జరిగినది. అదే నానాఘాట్ శాసనం అయితే మొదటి శాతకర్ణి భార్య అయిన దేవి నాగానిక వేయించడం జరిగినది. ఇక్కడ నాసిక్ శాసనంలో గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి గౌతమి బాలశ్రీ వేయించడం జరిగినది. చూడండి, Nasik inscription was laid by అలా అడుగుతుంటాడు ప్రశ్న. నెక్స్ట్ హతిగుంప ఇన్స్క్రిప్షన్, హతిగుంప శాసనము కళింగ ఖారవేలుడు వేయించడం జరిగినది. హతిగుంప ఇన్స్క్రిప్షన్, హతిగుంప శాసనము కళింగ ఖారవేలుడు గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ కొండముది శాసనము బృహత్పలాయన వంశం గురించి ఏకైక ఆధారం ఏది అంటే కొండముది శాసనము. బృహత్పలాయన వంశం గురించి ఏకైక ఆధారం ఉన్న శాసనం ఏది అంటే కొండముది శాసనము. దీనిని జయవర్మ వేయించాడు. నెక్స్ట్ మట్టిపాడు శాసనము ఆనంద గోత్రికుల గురించి తెలియజేసే శాసనం ఏది అంటే మట్టిపాడు శాసనము. మట్టిపాడు శాసనము ఆనంద గోత్రికుల గురించి తెలియజేసే శాసనము. దీనిని దామోదర వర్మ వేయించడం జరిగినది. నెక్స్ట్ చేజర్ల శాసనము, ఇది ప్రాచీన పల్లవులకు సంబంధించినది. చేజర్ల శాసనం ఏది అంటే ప్రాచీన పల్లవుల గురించి సంబంధించినది. నెక్స్ట్ కొనగల్లు లేదా ఏలూరు, పెదవేగి, కొల్లేరు, కంతేరు ఇవన్నీ వీళ్ళ చూడండి, పెనుగొండ, గుంటుపల్లి, శాలంకాయనుల వృక్షం గురించి తెలుపుతున్నాయి. కొనకల్లు, ఏలూరు, పెదవేగి, కొల్లేరు, కంతేరు, దారికాటూరు, పెనుగొండ, గుంటుపల్లి శాసనాలు. ఇవన్నీ శాసనాలు చాలా ఇంపార్టెంట్ చూడండి ఒకసారి. కొనకల్లు, ఏలూరు, పెదవేగి, కొల్లేరు, కంతేరు, దారికాటూరు, పెనుగొండ, గుంటుపల్లి శాసనాలు శాలంకాయనుల వృక్ష వంశం గురించి తెలుపుతున్న శాసనాలు ఏవి అంటే ఇప్పుడు మనం డిస్కస్ చేసినవి. నెక్స్ట్ ఇంద్రపాల నగర శాసనము విష్ణుకుండినులు తెలంగాణ ప్రాంతం వారనే భావన కలగజేస్తుంది. నెక్స్ట్ తుమ్మలగూడి శాసనము విష్ణుకుండ రాజు అయిన గోవిందవర్మ వేయించడం జరిగినది. నెక్స్ట్ వేల్పూరు, ఈవూరు, ఖనాపురం శాసనము చూడండి. వేల్పూరు, ఈవూరు, ఖనాపురం, పాలమూరు శాసనాలు విష్ణుకుండ రాజు అయిన మాధవవర్మ వేయించాడు. నెక్స్ట్ రామతీర్థ శాసనము ఇంద్రవర్మ వేయించాడు. నెక్స్ట్ డుండి, తుమ్మలగూడెం, చిక్కళ్ళు శాసనాలు విక్రమేంద్ర భట్టవర్మ వేయించాడు. నెక్స్ట్ మంచికల్లు శాసనము ప్రాచీన పల్లవ మూలపురుషుడైన సింహవర్మ గురించి తెలియజేసే శాసనం ఏది అంటే మంచికల్లు శాసనము. ప్రాచీన పల్లవ మూలపురుషుడైన సింహవర్మ గురించి తెలియజేసే శాసనం ఏదంటే మంచికల్లు, వీరకూర్చవర్మ వేయించాడు. మైదవోలు శివస్కందవర్మ గురించి, చందలూరు కుమార విష్ణువు గురించి, ఇంద్రపాల నగరము విక్రమే విక్రమేంద్ర భట్టారకుడు గురించి. నెక్స్ట్ ఉరవల్లి పల్లవుల చరిత్ర గురించి తెలియజేయును. నెక్స్ట్ నాగార్జున కొండ శాసనము చలికిరమ్మనుడైన చలికిరమ్మనుడు హిరణ్య రాష్ట్ర అతిథిగా తెలియజేయును. చూడండి, నాగార్జున కొండ శాసనము చలికిరమ్మను హిరణ్య రాష్ట్ర అధిపతిగా తెలియజేయును. నెక్స్ట్ ఐహోల్ శాసనము బాదామి చాళుక్యుడైన రెండవ పులకేశి ఘనత గురించి తెలియజేస్తుంది. దీనిని రవికీర్తి వేయించాడు. నెక్స్ట్ మారుటూరు శాసనము రెండవ పులకేశి వేంగిని జయించినట్లు తెలుపుతుంది. నెక్స్ట్ చేజర్ల శాసనము కుబ్జ విష్ణువర్ధనును ఈ శాసనంలో సగ సగం పైగా తెలుగు పదాలు ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగినది చేజర్ల శాసనం. నెక్స్ట్ విప్పర్ల శాసనము జయసింహ వల్లభుడు దీనిని ప్రాచీన తొలి తెలుగు శాసనం అని పేర్కొంటారు. విప్పర్ల శాసనం జయసింహ వల్లభుడు దీనిని ప్రాచీన తొలి తెలుగు శాసనంగా పేర్కొంటారు. నెక్స్ట్ కల్లమల్ల శాసనము రేనాటి చోళరాజు అయిన ధనుంజయుడు వేయించడం జరిగినది. చూడండి, విప్పర్ల శాసనము జయసింహ వల్లభుడు ప్రాచీన తెలుగు ప్రాచీన తెలుగు శాసనం అని పేర్కొంటారు. దేన్ని అంటే విప్పర్ల శాసనాన్ని. కల్లమల్ల శాసనము రేనాటి చోళరాజు అయిన ధనుంజయుడు వేయించాడు. దీన్ని ప్రాచీన తొలి తెలుగు శాసనంగా పేర్కొంటారు.
Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ జయసింహ వల్లభుడు ప్రాచీన తెలుగు శాసనం అని పేర్కొంటారు. అదే కలమల శాసనం అయితే రేనాటి చోళరాజు అయిన ధనంజయుడు వేయించాడు. దీన్ని ప్రాచీన తొలి తెలుగు శాసనంగా పేర్కొంటారు. ప్రాచీన తెలుగు శాసనం ఏది అంటే జయసింహ వల్లభుడు వేయించిన విప్పర్ల శాసనం. ప్రాచీన తొలి తెలుగు శాసనం ఏది అంటే కలమల శాసనం. ఈ రెండింటికి తేడా తెలి అర్థమైంది కదండి. ప్రాచీన శాసనము అంటే ప్రాచీన తెలుగు శాసనము. తెలుగులో మనకు ప్రాచీన శాసనం ఏదంటే విప్పర్ల శాసనము. రేనాటి చోళరాజు ప్రా దీన్ని ప్రాచీన తొలి తెలుగు శాసనంగా పేర్కొంటారు. ఇది కడప ప్రదేశం. Thank you friends, thank you to all, thank you very much.